సంస్కృత సుభాషితం అనువాద పద్యం 345. సేకరణ, పద్యరచన, గానం సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. సుభాషితం: దరిద్రతా ధీరతయా విరాజితే కురూపతా శీలగుణేన విరాజతే కుభోజనం చోష్ణతయా విరాజితే కువస్త్రతా శుభ్రతయా విరాజితే. భావం: ధైర్యంతో ఉంటే దరిద్రంలో కూడా విరాజిల్లవచ్చు. మంచి శీలం ఉంటే రూపం బాగలేకున్నా శోభించవచ్చు. రుచిలేని భోజనం వేడితో రాణిస్తుంది. చిరిగిన వస్త్రం పరిశుభ్రతతో శోభిస్తుంది. రాజిలనగు దరిద్రాన ధైర్యమున్ను వీలగు కురూపి శోభించశీలమున్న అరుచి అన్నంబు వేడితో రుచిగమారు శుభ్రతచే చిరిగిన బట్ట శోభనందు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.